ఇప్పుడు మొన్న ఈ మధ్య మీరు కొంతమంది ఆస్ట్రాలజర్స్ని మీరు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఓకే, అంత మాత్రం చేత లేదు అనంటే కాదండి, శాస్త్రాలు ఉన్నాయి, ఆస్ట్రాలజీకి సంబంధించింది ఉన్నాయి, లేవనేది కాదుగా.
అంటే మీ మాటలో రెండు అర్థాలు ఉన్నాయి.
చెప్పండి.
శాస్త్రం ఉన్నది అని అంటే వరాహమిహిరుడు రాసింది ఉన్నది, ఉన్నది అంటే పుస్తకం ఉన్నది, ఫిలాసఫీ ఉన్నది.
దాన్ని కమర్షియల్గా వాడుకుంటున్న వాళ్ళని పట్టుకున్నారు సార్ మీరు.
కానీ మీరు అనేది అది కాదు. యాక్చువల్గా ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్నీ పట్టుకున్నాంలేండి.
అదే
మీరు చూసింది ఇది.
ఓకే
ఒకటేమో ఆ పుస్తకం ఉందా లేదా అన్నది ఒక basic first reading of your statement.
okay
అవును, పుస్తకం ఉంది. మీరు అనేది ఏంటంటే అది నిజము అని, అది అబద్ధము. మీకు అర్థమవుతుంది కదా?
ఉండండి ఇక్కడే.
మీరు అన్నమాట ఆస్ట్రాలజీ ఉన్నది, శాస్త్రం ఉన్నది అంటున్నారు.
అది అబద్ధ
నేను దానికి రెస్పాన్స్ ఏమిస్తున్నా అంటే, ఆస్ట్రాలజీ చెప్పే పుస్తకాలు ఉన్నాయి.
ఓకే
దాని second response and more important, అది అబద్ధం మీద నిర్మించబడినది అని చెప్తాను. నేను ఒక ఆస్ట్రాలజర్ని రౌడీలాగా బిహేవ్ చేస్తుంటే అపోజ్ చేశాను. ఆడవాళ్ళ జీవితాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళకి పుట్టబోయే పిల్లలు, వాళ్ళకి రాబోయే డైవోర్సులు, వాళ్ళకి ఎంతమంది పిల్లలు పుట్టారు, ఇట్లా అరాచకంగా వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ రైట్ టు ప్రైవసీ అది అడ్రస్ చేయాలి అని రైజ్ చేశాం. రెండవది, దేశ ప్రధాని, మన ప్ర ఇప్పటి ప్ర దేశ ప్రధాని ఆరోగ్యానికి తీవ్రమైన డేంజర్ ఉంటుంది అని ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ సౌత్ ఇండియాలో ఇద్దరు డెమోక్రాటిక్గా ఎన్నుకోబడిన రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు వాళ్ళ ప్రాణానికి ముప్పుందని, దేశ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అవుతుంది అని ఒక ఆయన కూర్చుని పేలుతూ ఉంటే ఇది దాదాపు రాజద్రోహం లాంటి నేరం కాబట్టి ఇది ఆపటానికి నేను పబ్లిక్గా మాట్లాడాను. రైట్? నా ఇది దేని బేసిస్ మీద చెప్పారు? ఇది రాసుల మీద, గ్రహాల మీద బేస్ చేసి చెప్పారు. మీరు అనేది గ్రహాలు ఉన్నాయని, నేను అనేది గ్రహాలు ఉన్నాయని, మీరు అనేది తొమ్మిది గ్రహాలు ఉన్నాయని, నేను అనేది కొన్ని ట్రిలియన్ల గ్రహాలు ఉన్నాయి, లక్షల కోట్ల గ్రహాలు ఉన్నాయని నేను చెప్తున్నాను. మీరు అనేది మీ తొమ్మిది గ్రహాలు ఎందుకు మీరు గర్వంగా నవగ్రహాలను ఎందుకు అంటున్నారు? మొన్నటిదాకా సైన్సు సైన్స్లో సూర్యమండలంలో తొమ్మిది గ్రహాలు ఉన్నాయని చెప్పింది కాబట్టి. కానీ సైన్సు అదే తొమ్మిది గ్రహాలు ఉన్నాయని గర్వంగా చెప్పింది ఎప్పుడంటే, నేను ఎప్పుడో కనిపెట్టాను, నీ సైన్స్ ఇప్పుడే చెప్పింది కదా అని అన్నారు.
దానికన్నా ముందే చెప్పారు సార్. ఎస్, ఇంకా చాలా కనిపెట్టారు సార్ అన్నీ.
ఈ తొమ్మిది ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్నిటికీ వద్దాం, ఏముంది.
ఓకే,
తొమ్మిది గ్రహాలు సైన్స్ చెప్పింది. తర్వాత సైన్స్ బేరీజు వేసుకుని, అరే ఈ ప్లూటో గాడు ఉన్నాడు, చాలా చిన్నగా ఉన్నాడు, కొన్ని చంద్రుల కంటే చిన్నగా ఉన్నాడు, వీడిని గ్రహం అంటాం బాగోదు, డ్వార్ఫ్ ప్లానెట్ అన్నారు. సైన్స్ లెక్క ఎనిమిది అయింది, జ్యోతిష్యం లెక్క ఇంకా తొమ్మిదిలోనే ఉంది. సైన్స్ దగ్గరికి రావాలంటే ఒక గ్రహాన్ని తీసేయాలి వీళ్ళు. ఎనీవే, ఈ తొమ్మిది గ్రహాల్లో ఉన్నాడు సార్ సూర్యుడు గ్రహమా నక్షత్రం, చంద్రుడు ఉన్నాడు సార్ వాడు ఉపగ్రహం, రాహువు కేతువు ఛాయ అంటున్నారు, గ్రహాలు లేవు. ఛాయ అంటే నీడ కదండి, దేందో నీడ కదా, అసలు చూపించమంటే చూపించట్లేదు, దేని నీడనో ఇది చెప్పట్లేదు. అంటే నేను అనేది చాలాసార్లు చెప్పాను కూడా, నువ్వు క్రికెట్ ఆడటానికి తొమ్మిది మంది టీంతో వచ్చావు, నువ్వు నలుగురు డక్అవుట్ అయిపోయి ఇంకా ఫస్ట్ బాల్ కూడా వేయలేదు, నువ్వు ఏం ఆడతావు నాతో, నీకేం తెలుసు అని మాట్లాడతావు? మన చంద్రుడు అని మాట్లాడుతున్నావు. మన చంద్రుడు సరే బాగానే ఉంది, నూట ఎనభై రెండు చంద్రుళ్ళు ఉన్నారు సౌరమండలంలో, కోట్ల కోట్ల గ్రహాలు ఉన్నాయి విశ్వంలో. ఇవన్నీ నీకు తెలీదు, ఎందుకంటే నీకు కనపడవు. సైన్స్ తెలుసుకున్నది యురేనస్ నెప్ట్యూను గురించి నీకు తెలీదుగా, యురేనస్ నెప్ట్యూన్ నీకు తెలీదు. సో నీ తొమ్మిది గ్రహాలు సైన్స్ చెప్పే ఎనిమిది కానీ తొమ్మిది కానీ ఒకటి కాదు. పైగా నీ కౌంటులో భూమే లేదే, ఎట్ట తొమ్మిది గ్రహాలు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దాంతో వచ్చి నువ్వు నా బిడ్డ పెళ్ళెప్పుడు అని చెప్తావా? చల్ పక్కకి వెళ్ళాడుకో, ఏంది ఇది ఈ మాటలు? ఏమీ సంబంధం లేని విషయాలకి గ్రహాల గురించి కొంతమంది ఆస్ట్రానమర్స్ ఆవిష్కరించిన విషయాలను తీసుకొచ్చి ఫలిత జ్యోతిష్యం చెప్తున్నారు. జ్యోతిష్యం అన్న పదానికి ఒకప్పుడు ఆస్ట్రానమీ అన్న అర్థం ఉండేది. ఆ ఆస్ట్రానమీ కంటిన్యూ అవుతూ ఉంటే నమిలేసి ఊసేసిన పిప్పి ఏదైతే ఉంటుందో, దేన్నైతే డిస్రెప్యూటబుల్ డాటర్ ఆఫ్ ఆస్ట్రానమీ అని కేప్లర్ అన్నాడో అది ఫలిత జ్యోతిష్యం. ఇబ్బంది అలా ఫలిత దోష జ్యోతిష్యంతో అబ్జర్వేషన్ ఆధారంగా చేసిన ఎప్పుడు ఏ planet position in the observable sky ఏది ఉంటుంది అని చెప్పేది సైన్సే, అది గొప్పదే. కానీ టీవీల్లో వచ్చి చెప్పేవాళ్ళు కానీ, టీవీ లేనప్పుడు చెప్పేవాళ్ళు కానీ, పదివేల రూపాయలు తీసుకుని మీకు చెప్పేది మీకు ఆస్ట్రానమీ చెప్తున్నారండి వాళ్ళు. వాళ్ళు మీకు ఏ కరెక్ట్ కాలము, రాహుకాలం ఎప్పుడు, యమగండం ఎప్పుడు అని చెప్తున్నారండి. రాహు లేనప్పుడు రాహుకాలం ఎట్లా వస్తుందండి? ఒకసారి ఆలోచించుకోండి.